సోమందేపల్లి పట్టణంలో ఆహార తనిఖీ చేశారు ఇన్స్పెక్టర్ తస్లీమా. సోమందేపల్లిలోని పలు హోటళ్ళు, బేకరీలు తనిఖీ చేశారు. ఫ్రిడ్జ్లలో మాంసాహారం, అన్నం పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మనుషులు తినే ఆహారమేనా ఇది? పశువులకు కూడా మంచి మేత వేస్తాం. అలాంటిది మీ వ్యాపారాలను కాపాడే మనుషులకు ఇలాంటి నాణ్యత లేని ఆహారం ఇస్తారా అంటూ అసహనం వ్యక్తం చేశారు. హోటళ్లలో, బేకరీలలో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో నాణ్యత లేకుండా ఆహారం వండినా, సమయం అయిపోయిన వస్తువులు, పదార్థాలు వాడినా ఉపేక్షించనని, తినే పదార్థాలలో టేస్టింగ్ సాల్ట్, రంగులు వాడకూడదని, అదేవిధంగా నూనె పదార్థాలు నాణ్యత ఉండాలని, 3 రోజులకు నూనె మార్చాలన్నారు. మళ్లీ వచ్చినప్పుడు ఎవరైనా ఈ పద్ధతులు వాడకుండా ఉంటే ఆ హోటళ్లను, బేకరీలను సీజ్ చేస్తా అని హెచ్చరించారు తస్లిమా.
కుమార్ కావాలి.
ఎంఎస్జీ లేదా? ఇది వాడకూడదయ్యా మీరు. ఎంఎస్జి అంతా చాలా ఎక్కువ పెట్టుకున్నారే. అంతే అని వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు.
వాడలేదు మేడం, చాలా పాత ఉంది, వాడలేదు.
మీరన్నా చక్కగా తీసుకొని నీట్గా పెట్టుకొని చేసుకోవాలి కదా. ఎన్ని రోజులు అయింది వాళ్ళు ఇచ్చి మీకు?
అయింది చాలా రోజులు అయింది, సంవత్సరం కూడా.
చాలా రోజులు అయ్యాయి. మరి చాలా రోజులు అయిన తర్వాత ఇవన్నీ ఎందుకు చేయట్లేదు? ఇది క్లీన్ చేసుకోవాలి కదా.
లేదు మేడం, క్లీన్ చేస్తాను మేడం, క్లీన్ చేస్తాను.
ఎప్పుడు చేస్తున్నారు?
సందులో చేస్తాను. ఇప్పుడు లోపల పడిపోయింది, క్లీన్ చేస్తాను. మాకు ఇంకో ఇట్లా బాక్స్ ఇంకోటి కూడా ఉంది.
ఏం పేరు మీ పేరు?
వెంకటేష్ మేడం, మేము క్లీన్ చేస్తాం. బాగా బాగా చెడిపోతే అది విషయం ఆటోమేటిక్గా పారేస్తాం. కానీ ఇది మేమే వాస్తాం, కానీ మేమే వాడుకుంటాం, లేకపోతే పారేస్తాం అంతే.
ఏం పడేసారు మీరు? ఇది జనాలకు పెట్టేలానే ఉన్నారు చూస్తుంటే.
అంత కర్రీ మేడం.
ఇది ఎప్పుడుది?
ఇది బోటి కర్రీ మేడం. ఇది 2 రోజులు అయింది.
అదే ఎప్పుడుది?
బోటి కర్రీ తీసుకొచ్చి.